Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం విజయవాడ 1 టౌన్లో ఉన్న నూకా చిన్న సుబ్బారావు సన్ షాప్లో ఉన్నామండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా మంచి మంచి శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. రంజాన్ ఉగాది రాబోతుంది కదండి, స్పెషల్ శారీస్ అయితే వచ్చేసాయి. కంచిపట్టు, టిష్యూ పట్టు వచ్చాయి. అలాగే మీకు కుప్పడం వెరైటీస్ ఉన్నాయి. అండ్ కాటన్స్లో కూడా కట్ శారీస్ వచ్చాయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాం. అలాగే కంచిపట్టు వాటికైతే చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉన్నాయండి. అండ్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయాలన్నా కూడా విజిట్ చేయొచ్చండి. విజిట్ చేయాలి అనుకున్న వాళ్ళకి అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉన్నాయండి. మనకి విజయవాడ 1 టౌన్ దగ్గర నుంచి మీకు ఇలా చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. గాంధీ బొమ్మ దగ్గర నుంచి స్టీల్ కోట్లు దాటాక బట్టల షాపులు ఉంటే ఇలా సందులోకి వెళ్తే మనకి షాప్ అయితే అవైలబుల్లో ఉంటుంది. మీకు Google map link కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒక్కసారి చెక్ చేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. శారీస్ చూద్దాం.
నమస్కారం అండి, నూకాచిన్ సుబ్బారావు షాప్ నుంచి మాట్లాడుతున్నాం. విజయవాడ 1 టౌన్ శివాలయం వీధి, స్టీల్ కొట్లు దాటంగానే చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. ఇదండి అడ్రస్.
ఓకే, ఈరోజు ఏం కలెక్షన్ అండి?
ఈ ఉగాది స్పెషల్ అండి. ఈసారి కాటన్ ఉన్నాయి, కాంచీపురం పట్లు, ఫ్యాన్సీ టిష్యూ పట్లు, cotton saris, Bengali cotton, cotton కుప్పడాలు, జూట్లు, అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే ఓకే ఓకే, ఉగాది స్పెషల్ కలెక్షన్ అయితే వచ్చేసాయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. ఫస్ట్ కలెక్షన్ అండి.
ఇది సమ్మర్ కదండి, కాటన్ చూడండి, విత్ బ్లౌజేనండి.
ఓకే, విత్ బ్లౌజ్ ఫుల్ శారీసే కదండి?
అవునండి, ఫుల్ శారీస్.
ఓకే
ఇలా డిజైన్స్ కలర్స్ మారుతూ ఉంటాయండి. ఇవన్నీ మిక్స్ అండి. సేమ్ కావాలంటే ఉండవండి, ఫ్రెష్ ఏనండి, డ్యామేజ్ కాదు.
ఓకే, ఫ్రెష్ వస్తుందా?
దీంట్లో మల్మల్ కాటను అలా కాటన్ అలా వస్తాయి. కాకపోతే సేమ్ కలర్లో ఇంకా కావాలంటే ఉండవండి. వీడియోలో చూస్తే ఇవే కావాలంటే కాదండి, దీంట్లో వేరే కలరు వేరే డిజైన్స్ అలా వస్తాయి. అవి అలా ఇస్తాం,
ఓకే, మల్మల్ కాటన్ ఉంది, రెగ్యులర్ కాటన్ ఉందండి.
అన్నీ ఉంటాయండి. ఇదిగోండి,
మిక్స్ కలెక్షన్ అనమాట. కానీ డ్యామేజెస్ అట్లయితే ఏముండవు.
ఏముండదండి.
ఓకే, ఒకసారి చూపిద్దామా?
బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఒకసారి ఓపెన్ చేస్తున్నా.
ఓకే
ఇదిగోండి పళ్ళు,
ఓకే, లెంతీ పళ్ళు అండి, కాంట్రాస్ట్ పళ్ళు.
Blouse,
Okay, contrast blouse and bird కాంబినేషన్తో ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ప్రింటెడ్ డిజైన్ వస్తుంది.
sari.
సింగిల్ సింగిల్ డిజైన్స్ అండి, సింగిల్ సింగిల్ డిజైన్స్ వస్తాయి.
అవునండి,
వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి.
ఈ వీడియోలో కావాల్సంటే ఇంకా వీడియో సరిపోదని కొంచెం ఐటమే పెడుతున్నామండి. ఇంకా మోడల్స్ డిజైన్స్ బోల్డ్ రకాలు ఉంటాయి.
ప్రైస్ ఎట్లా అండి?
ఇవి ఓన్లీ 250 అండి.
250 రూపీస్. సింగిల్ ఇస్తారు కదా?
అవునండి, సింగిల్ అయినా ఇస్తామండి.
ఓకే, సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. సిఓడి ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది. మీకు ఏదైనా శారీ కనుక నచ్చితే మీరు డైరెక్ట్ విజిట్ చేయండి, లేదు అంటే స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
ఇవి కూడా కాటన్ అండి. కాటన్ మీద వర్క్ అండి ఇది.
Okay ఓకే
కాటన్ శారీ మీద వర్క్ ఇదిగోండి, సేమ్ క్యాట్లాగ్.
ఓకే
ఇవైతే సేమ్ డిజైన్ అండి, వర్క్ డిజైన్ మారుద్ది, కలర్లు మారుతాయి.
ఓకే. శారీలో వచ్చే ప్రింటెడ్ డిజైన్ సేమ్ అండి, బట్ వర్క్ మారుతుంది మీకు.
ఇదిగోండి అలా.
విత్ బ్లౌజే కదా?
అవునండి, విత్ బ్లౌజ్.
విత్ బ్లౌజ్ వస్తుంది.
ఇదిగోండి, ఈ ఒక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
ఓకే, పర్పుల్ కలర్.
ఏదైనా వీడియో సరిపోదని కొంచెమే పెడుతున్నామండి. దీంట్లో కలర్స్ ఇంకా ఉంటాయండి.
ఇది రెగ్యులర్ కాటన్ వస్తుందండి.
ఇది పళ్ళు అండి, శారీ.
ఓకే, ఇక్కత్ టైప్ వస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ పెసర గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు, వర్క్ వచ్చేస్తుంది. అండ్ దీనికి వచ్చేటప్పటికి మనకి ఆల్ ఓవర్ వర్క్ వస్తుందండి, బోర్డర్లో వర్క్ ఇచ్చేస్తారు. అండ్ బ్లౌజ్ చూద్దాం.
ఇదిగోండి బ్లౌజు ఇలా క్యాట్లాగ్.
ఓకే ఓకే, ఎగ్జాక్ట్లీ క్యాటలాగ్లో లాగానే వచ్చేస్తుందండి.
ఇవి కలర్స్ ఉంటాయండి, ఇంకా డిజైన్స్ ఉంటాయి. అంటే వర్క్ మారుతూ ఉంటుంది.
ఓకే
కలర్లు ఈ లైన్స్ మొత్తం సేమ్ శారీస్, కలర్స్ వేరే, ఇంకా ఎక్కువ కలర్స్ ఉంటాయి.
ఓకే, ప్రైస్ అండి
ఇవి ఓన్లీ 350 అండి, 50 రూపీస్ ఓన్లీ ఉగాది ఆఫర్ అండి.
350 రూపీస్. ఓకే, మీకు డిజైన్స్ అన్నీ మారిపోతూ ఉంటాయండి, మీరు విజిట్ చేసినప్పుడు చూసుకోవచ్చు.
సేల్స్ వాళ్ళకి కూడా బాగుంటాయండి ఇవి. ఎంత తక్కువ ప్రైస్లో మీకు సేల్స్కి బయట ఎక్కడా దొరకదండి.
ఇది ఎంత అమ్ముకోవచ్చండి అమ్ముకునే వాళ్ళు?
450, 500 దాకా అమ్మొచ్చండి.
500 వరకు ఉంటుంది. ఓకే, మోర్ కలెక్షన్ చూడాలి అంటే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఆన్లైన్ రీసెలర్స్ కూడా మంచి సపోర్ట్ ఉంటుందండి. మీకు డైలీ కూడా న్యూ స్టాక్ అప్డేట్స్ అన్నీ పోస్టింగ్ చేస్తూ ఉంటారు.
ఇవి హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్. ఓకే,
అవునండి, వితౌట్ బ్లౌజ్ అండి.
ఓన్లీ శారీ వస్తుంది.
అవునండి,
ఓకే, హ్యాండ్లూమ్ శారీస్ అండి, విత్ మనకి స్మాల్ బోర్డర్స్, బిగ్ బోర్డర్స్ అన్ని టైప్స్ ఉన్నాయి. శారీ ఇంకా ప్లెయినే వస్తుందా?
ప్లేనేనండి, ప్లేను లైన్స్ అలా.
ఓకే
ఇదిగోండి అడ్డలు
okay okay, plain or lines checks అలా వస్తుంది.
టిష్యూ
టిష్యూ బేస్ అండి.
ఏదైనా. ఇవి వీవింగ్ మిస్టేక్ అండి, ఫ్రెష్ కాదు, కొంచెం వీవింగ్ మిస్టేక్ అలా ఉంటాయి.
ఓకే, వీవింగ్ మిస్టేక్ ఉంటుంది.
అవునండి,
వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. అండ్ శారీ మొత్తం మనకి ప్లెయిన్ కానీ లైన్స్ ప్యాటర్న్లో కానీ ఉంటాయి. ఇవి ఒకటి ఓపెన్ చేద్దామండి.
ఇదిగోండి,
కాస్ట్ ఎలా వస్తుంది?
ఇది ఓన్లీ 400 అండి.
శారీ మొత్తం మనకి లైన్స్ ప్యాటర్న్ వస్తుందండి.
ఇదిగోండి పళ్ళు,
ఓకే,
శారీ మొత్తం ఇదే అండి.
లైన్స్ ప్యాటర్న్ వస్తుంది.
అవునండి, విత్ బ్లౌజ్, వితౌట్ అండి, బ్లౌజ్ ఉండదు.
అండ్ బోర్డర్ కూడా ఇలా వితౌట్ బ్లౌజ్. 400?
400 అండి.
400 రూపీస్ అండి. That handloom cotton sari వస్తుంది.
ఇదిగోండి, ఏదైనా వీవింగ్ మిస్టేక్ ఉంటుందండి, చెకింగ్ ఉండదు.
ఓకే,
ఓన్లీ 400 అండి.
400.
వీవింగ్ మిస్టేక్ ఉంటుందండి, ఎక్కడన్నా కానీ వీవింగ్ మిస్టేక్ ఉంటుంది.
ఓకే, సింగిల్ సింగిల్ కలర్సే కదా?
అవునండి, same Colours same designs రావు.
Single colour.
ఇంకా వీటిలో డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయండి.
కలర్స్ ఉంటాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయండి.
మీరు షాప్కి విజిట్ చేసేటప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే అందులో ఉండే డిజైన్స్ మీతో షేర్ చేస్తారు. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయండి. అలాగే Google map link ఉంది, మీరు డెఫినెట్గా విజిట్ చేసేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. ఇలా వెరైటీస్ ఒక్కటే కాదండి, మనకి పెట్టుబడి శారీస్, కాటన్ శారీస్ అన్నీ ఉంటాయి.
అన్ని రకాలు ఉంటాయండి మా దగ్గర. పెళ్లి పట్టు చీరలు అన్నీ ఉంటాయి. వీడియో సరిపోదని కొంచెం ఐటమే పెడతామండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. నెక్స్ట్ కలెక్షన్ అండి Cotton Kuppadam.
ఇవి కాటన్ కుప్పడాలండి.
Okay,
ఇదిగోండి,
half white base వస్తుందండి.
ఇది పళ్ళు అండి,
ఓకే, జరీతో స్ట్రైప్స్ వస్తాయండి పళ్ళు.
రన్నింగ్ బ్లౌజ్ అండి,
Okay, self blouse.
Self blouse.
Border కూడా చిన్న కడీ బోర్డర్ వస్తుందండి డబల్ సైడ్.
శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్ అండి.
ఓకే, కాటన్ కుప్పడమా?
అవునండి,
ఓకే, ఇవి ఫ్రెష్ అండి? మిస్టేక్స్ ఏమైనా,
ఇవి కూడా మిస్టేక్సేనండి. ఇదిగోండి,
మిస్ప్రింటా, డ్యామేజ్ ఏమైనా వస్తుంది?
వీవింగ్ మిస్టేక్ ఏదన్నా.
Weaving mistake. Okay,
ఇదిగోండి, ఇది పళ్ళు అండి.
కాంట్రాస్ట్ పళ్ళు.
దీనికి బ్లౌజ్ రాలేదండి.
ఓకే,
ఇదిగోండి శారీ మొత్తం ఇది.
వీవింగ్ మిస్టేక్లో మీకు ఎక్కడైనా బ్లౌజ్ కూడా మిస్ అవ్వచ్చండి. ఆర్ ఎల్స్ మీకు ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ కానీ అలా ఉంటుంది.
ఇదిగోండి, ఇది ఒక కలర్ చూడండి, పళ్ళు, running blouse,
Yellow. Okay, yellow with sky blue, self blouse వస్తుందండి.
sari
శారీ మొత్తం కూడా మనకి ప్రింటెడ్ డిజైన్స్ వస్తాయి. ఒక్కొక్కసారి ఇంకొక కలర్ ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. మీకు ఆ ప్రింట్ కూడా మారుతుంది.
అలాగే వస్తాయండి. సేమ్ డిజైన్ సేమ్ కలర్స్ రావు. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్,
ఓకే, ఇదైతే కొంచెం పెద్ద బోర్డర్ అండి. ఓకే,
శారీ.
శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్ వస్తుంది. కాస్ట్ అండి
వీటి కాస్ట్ ఓన్లీ 500 అండి.
500.
అవునండి.
ఓకే, ఇవైతే బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయండి. మీకు కాటన్ కుప్పడం ఓన్లీ 500కే వస్తుంది.
ఇదిగోండి పళ్ళు,
చూడండి, చాలా బాగున్నాయి.
Blouse, sari.
All over sari creeper pattern వచ్చేస్తుందండి. శారీ మొత్తం మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్.
ఇదిగోండి, ఇది ఒక కలరు, పళ్ళు,
ఓకే
బ్లౌజ్. దీనికి బ్లౌజ్ బూటా ఇచ్చాడండి, సెల్ఫ్ డిజైన్.
ఓకే, చిన్న బుటా వచ్చిందండి.
శారీ.
ఓకే, ఇది బోర్డర్ ప్లెయిన్ వచ్చి పైన కడీ బోర్డర్ ఇచ్చారండి. ఇట్లా మనకి డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయండి. కొన్ని శాంపిల్స్ ఈరోజు షేర్ చేస్తున్నాం.
ఇదిగోండి పళ్ళు, Blouse, sari.
okay, And next ఇంకొక బ్యూటిఫుల్ కలర్.
ఇది ప్యారెట్ గ్రీన్ కి బ్లూ కలర్ అండి బార్డర్. పళ్ళు, బ్లౌజ్, శారీ.
ఓకే, వైలెట్ బోర్డర్ అండి. ఓకే, మీరు బోర్డర్స్ కూడా దగ్గరగా చూసుకోవచ్చు. చూడండి, చాలా బాగుండింది.
ఇది చూడండి, క్రీమ్ కలర్ అండి, క్రీమ్ కలర్ స్కై బ్లూ.
సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చింది. ఇది ఇంకా హైలైట్ ఉందండి సారీ.
పళ్ళు అండి, బ్లౌజ్,
రిచ్ పళ్ళు వచ్చింది దీనికి.
Sari.
Self blouse and all over sari.
ఎక్కడన్నా ఒకటి వచ్చిద్దండి అలా మొత్తం.
మామూలు బ్లౌజ్ పళ్ళులే.
ఓకే,
ఇదిగోండి, ఇదొకటి
బ్యూటిఫుల్ పింక్ అండి, baby pink shade.
పళ్ళు, blouse, sari.
Okay, and next sari
ఇదిగోండి sari, పళ్ళు,
grey colour అండి. గ్రే కలర్ కాదు, చీకు కలర్ లాగా ఉంటుంది విత్ పింక్ బోర్డర్.
బ్లౌజ్. బ్లౌజ్ లేదండి దీనికి కూడా.
ఓకే, శారీ మొత్తం దీనికి బ్లౌజ్ మిస్ అయిందండి.
శారీ ఇదిగోండి, నావీ బ్లూ.
వీటిలో ఇంకా డిజైన్స్ ఉంటాయి కదండి.
చాలా డిజైన్స్ ఉంటాయండి.
Okay
వీడియో సరిపోదని కొంచెం వరకు తెచ్చాం. ఇదిగోండి పళ్ళు, blouse,
okay, self blouse and all over sari.
sari.
Border కూడా చూడొచ్చండి, మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఇదిగోండి ఈ శారీ కూడా చూడండి మీకు బాగుంది.
Kalamkari combination, double step border వస్తుందండి ఈ శారీ అయితే.
ఇదిగోండి పళ్ళు, contrast blouse, sari.
Contrast blouse. Okay, all over sari సన్న డిజైన్ అండి. ఓన్లీ 500 రూపీస్ అండి. సింగిల్ శారీ అయినా మీకు కొరియర్ ఆప్షన్ అయితే ఇస్తున్నారు. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే విజిట్ చేసేయండి. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ స్క్రోల్ అయ్యే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుందండి.
ఇదిగోండి ఇవి బెంగాలీ కాటన్ అండి, ఫ్రెష్ ఏనండి.
ఓకే,
ఇదిగోండి ఇలా వస్తాయి ఫోల్డింగ్.
వితౌట్ బ్లౌజే కదా, బెంగాలీ కాటన్ వితౌట్ బ్లౌజ్ వస్తుందండి.
అవునండి. ఇదిగోండి కలర్స్, డిజైన్స్, ఇవి కూడా బోల్డ్ కలర్స్, బోల్డ్ డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే,
మేము వీడియోలో సరిపోదని కొంచెమే తెచ్చాం. ఇదిగోండి
బెంగాలీ కాటన్ చాలా మంది లైక్ చేస్తూ ఉంటారండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఒక్కసారి ఓపెన్ చేద్దామండి. ఫ్రెష్గా వస్తుందండి, మీకు మిస్ప్రింట్స్ అలా ఏమీ ఉండవు.
ఫ్రెష్ ఏనండి, డ్యామేజ్ ఏం కాదు, ఫ్రెష్.
మీకు ప్యాకింగ్ కూడా చూడండి, చాలా నీట్గా వస్తుంది. ఫుల్లీ హ్యాండ్లూమ్ అండి.
ఇదిగోండి
అండ్ మనకి వీవింగ్ డిజైన్స్ వస్తాయి. మీరు చూసినట్లయితే కంప్లీట్ వీవింగ్ డిజైన్ అండి, ప్యాటర్న్ మొత్తం కూడా.
ఇది పళ్ళు అండి, పళ్ళు అండి.
పళ్ళుకి హెవీగా బుటీస్ వస్తుందండి.
శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే, ఆల్ ఓవర్ సారీ ఇలా ఉంటుంది. కాస్ట్ రేంజ్ అండి 500.
ఓన్లీ 500 అండి. అవునండి.
మీరు బెంగాలీ కాటన్ చూడొచ్చండి. 500 రేంజ్లో అయితే మీకు ఎక్కడ దొరుకుతూ, ఇదైతే బెస్ట్ డీల్ అని చెప్పొచ్చు.
ఇదిగోండి ఇంకా కలర్స్, డిజైన్స్ ఇంకా ఉన్నాయండి. ఇదిగోండి బ్లాక్ ఇష్టపడే వాళ్ళకు కూడా ఉన్నాయండి.
ఓకే, సూపర్ డిజైన్స్ ఉన్నాయండి.
ఇదిగోండి కలర్స్, డిజైన్స్ అన్నీ.
మీకు ఏ సారీ
ఇవన్నీ వీవింగేనండి, ప్రింట్ కాదు, మొత్తం వీవింగే.
కంప్లీట్ వీవింగ్.
అవునండి,
ఓకే, కొన్ని థ్రెడ్ వీవింగ్స్ ఉన్నాయి, అలాగే కొన్ని వచ్చి మనకి జరీ వీవింగ్స్ ఉన్నాయండి. మీకు ఎలా కావాలి అన్న ఆప్షన్ అయితే ఉంటుంది.
ఉన్నాయండి.
మీరు డైరెక్ట్ విజిట్ చేసేటప్పుడు మాత్రం స్క్రీన్ షాట్ కంపల్సరీగా తీసుకురావాలండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఇవి మల్మల్ కాటన్ కట్స్, ముక్కలు చీరలండి.
ఓకే, కట్ సారీసా? ఓకే,
ఇదిగోండి కలర్స్
మల్మల్ కాటన్ కట్ సారీస్ అండి. జాయింట్ ఎక్కడైనా రావచ్చు.
రావచ్చు, చెకింగ్ ఉండదండి, ఎక్కడైనా రావచ్చు. కలర్స్ అవునండి, మొత్తం మల్మల్ కాటన్స్ అండి.
ఇంకా అన్ని మల్మల్ కాటన్ అయినా రెగ్యులర్ కూడా వస్తుంది. ఓకే,
ఇదిగోండి
డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
ఇదిగోండి కట్స్ ఇలా జాయింట్ చేసే ఉంటుంది, మళ్ళీ మీరు తీసుకొని జాయింట్ చేసుకోవాలండి.
ఓకే. కాస్ట్ అండి?
3 శారీ 500 అండి.
ఓకే, 500కి 3 శారీస్ వస్తాయి.
అవునండి, సింగిల్ శారీ ఇవ్వమండి, ఓన్లీ 3 శారీస్ ఇస్తాం.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఓకే ఓకే, 3 చాయిస్ ఉంటుంది కదండి, ఏ 3 అయినా తీసుకోవచ్చు.
ఇదిగోండి కలర్స్ డిజైన్స్ తీసుకోవచ్చు అలా.
ఓకే, మీకు ఏ శారీస్ నచ్చినా కూడా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేసేయండి.
ఇదిగోండి కలర్స్ డిజైన్స్.
స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. And next sari blue.
ఇదిగోండి ఇవి కట్స్ అంటే కట్స్లో misprint కానీ damage కూడా వస్తే రావచ్చు, లేకపోతే లేదండి.
Okay
ఇలా ఎవరు చెప్పరండి, మేము కానీ చెప్తున్నామండి.
ఓకే,
లక్ అన్నమాట, వస్తే రావచ్చు లేకపోతే లేదు, ముందే చెప్తున్నాం.
500కి 3 శారీస్ అండి. ఈ ఐటమ్ ఒక్కటి మాత్రం సింగిల్ కొరియర్ లేదు. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
ఇవి georgette saris అండి, satin border.
Okay, georgette with satin border అండి. Super colour,
ఇదిగోండి purple colour
purple with lavender combination border అండి. చాలా చాలా బాగుంది.
పళ్ళు అండి. ఇది బ్లౌజు, Weaving blouse.
షిబోరి పళ్ళు. Okay,
ఇదిగోండి దాంట్లో కలర్స్ ఫ్రెష్ అండి.
ఫ్రెష్ కదండి. Okay, pure georgette with satin border అండి.
ఇదిగోండి navy బ్లూకి sky blue బార్డర్ అండి.
ఓకే,
నావీ బ్లూ శారీకి స్కై బ్లూ బార్డర్. ఇదిగోండి జకాట్ బ్లౌజ్ వచ్చింది, పళ్ళు.
బ్లౌజ్ కూడా చూడండి అదిరిపోయింది. ఓకే, శారీలో కూడా మనకి దగ్గర దగ్గరగా వస్తుందండి వీవింగ్ లైన్ వచ్చి.
ఇదిగోండి ఇది బ్లాక్కి గ్రే కలర్ అండి.
బ్లాక్. ఓకే, ఇవి కాస్ట్ అండి
ఓన్లీ 650 అండి.
650.
అవునండి, ఫ్రెష్ అండి, డ్యామేజ్ ఏం కాదు.
ఓకే, ఫ్రెష్ వస్తాయండి, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏముండవు.
ఇదిగోండి ఇది చూడండి, పెసర్ కలర్కి పింక్ బార్డరు,
రాణి పింక్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫీ జకార్డ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా పెసర్ కలర్ జకాట్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా బాగుండిందండి, మంచి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు.
రాణి కలర్కి క్రీమ్ కలర్ అండి ఇది.
ఇది యూనిక్ కలర్ అండి. జనరల్గా ప్యారెట్ గ్రీన్ అలా వస్తూ ఉంటుంది, సారీ క్రీమ్ వచ్చింది, బాగుండింది.
ఇదిగోండి పళ్ళు బ్లౌజ్.
మళ్ళీ 650 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గా ఉంటుందండి.
ఇదిగోండి బ్రౌన్ కలర్, ఇది బ్రౌన్ కలర్కి Peach colour border.
ఓకే, ఇది కూడా కొత్త కలర్ అండి. Okay, and దీనికి బ్లౌజ్ బ్రౌన్ కలర్ వస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్, పళ్ళు.
ఓకే, 6 కలర్సా?
అవునండి,
6 కలర్ కాంబినేషన్స్ వస్తుంది. ఫ్రెష్ క్యాట్లాగ్ అండి ఇదైతే. ఓకే
ఇవి georgette jute అండి.
okay, jute georgette with Kanchi border అండి, బిగ్ బోర్డర్ వస్తుంది.
అవునండి,
అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి కలంకారీలో డిజైన్స్ వస్తాయి.
కలర్స్ Designs.
Okay, single single designs అండి.
అవునండి, సేమ్ కలర్స్ సేమ్ ఉండవండి.
ఓకే, ఇది ఆఫర్లోనైనా?
అవునండి, 650 ఆఫర్లో ఉందండి.
ఓకే, 650.
అవునండి,
ఓకే, సూపర్ ప్రైస్ అండి. ఓన్లీ 650 రూపీస్కి వస్తుంది.
కలర్స్ అయ్యి నెంబర్ 1 కలర్స్ అండి.
అండ్ కలర్స్ కూడా అద్దరిపోయినాయండి, మీరు చూడొచ్చు. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వన్ బ్యూటిఫుల్ గ్రీన్ అండి. ఇంకొకసారి ఓపెన్ చేద్దామా?
ఇది ఒక కలర్ ఉంది చూడండి, లెక్స్ గ్రీన్కి Maroon border.
ఓకే, Okay, బోర్డర్స్ చూడండి, బిగ్ బోర్డర్స్ ఉన్నాయి.
ఇదిగోండి.
విత్ బ్లౌజే కదండి?
అవునండి. ఇదిగోండి పింక్ శారీ అండి.
పింక్ అండి, beautiful pink with green combination and all over sari చూడొచ్చు.
ఇదిగోండి పళ్ళు, blouse అండి.
Okay, contrast blouse. All over sari కూడా మనకి small flower design.
మొత్తం శారీ మొత్తం ఇదేనండి.
Okay, jute georgette with Kanchi big border అండి. ఓన్లీ 650 రూపీస్కి అవైలబుల్లో ఉంది. WhatsApp group link డిస్క్రిప్షన్లో ఉందండి. మీరు జాయిన్ అయ్యారంటే ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ తక్కువ ప్రైస్లో అయితే బోల్డ్ అని షేర్ చేస్తారు. రీసెలర్స్ కూడా మంచి సపోర్ట్ ఉంటుందండి. ఎవరికైనా నీడ్ ఉంటే మాత్రం డెఫినెట్గా జాయిన్ అయిపోవచ్చు.
ఇవి టిష్యూ కుప్పడాలండి.
Tissue Kuppadam.
Tissue Kalamkari Kuppadam.
Okay, tissue Kuppadam with okay printed design వస్తుంది.
ఇదిగోండి పళ్ళు, blouse,
పళ్ళు జరీ వస్తుందండి. Contrast blouse.
Sari.
Weaving మిస్టేక్సా అండి? ఓకే, డబల్ సైడ్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది.
అవునండి, ఇవి కూడా వీవింగ్ మిస్టేకేనండి.
కడి బోర్డర్సా అండి? ఇవి బోర్డర్స్ మారుతూ ఉంటుందా?
ఇది పళ్ళు అండి, కడి బార్డర్సేనండి.
ఓకే,
పళ్ళు, blouse,
మంచి blue with green combination అండి. పళ్ళు స్ట్రైప్స్లో వస్తుంది.
శారీ.
ఓకే, మీకు ఆ ప్రింటెడ్ డిజైన్ మారుతుందండి.
ఇదిగోండి ఇది ఒక కలర్.
ఇది కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. ఓ, పళ్ళు కూడా ఎక్సలెంట్ ఉంది.
పళ్ళు అండి, Blouse,
Contrast blouse, sari.
sari.
వీటిలో కూడా మీకు ఎక్కడైనా బ్లౌజ్ మిస్ అవ్వచ్చండి.
ఇదిగోండి ఇది ఒక బిస్కెట్ కలర్కి గ్రీన్ బార్డర్, పళ్ళు అండి, బ్లౌజ్, Sari.
ఓకే, దానిపైన పింక్ ఫ్లవర్స్ వస్తుంది. All over sari. Cost range అండి?
ఓన్లీ 900 అండి.
900.
అవునండి.
ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి,
ఇదిగోండి
green sari.
Sari, blouse,
Okay
పళ్ళు కూడా ప్లెయిన్ ఉందండి.
okay, plain పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ అండి. Contrast matching.
ఇదిగోండి ఇది ఒక కలర్ అండి.
ఓన్లీ 900 రూపీస్కి అవైలబుల్లో ఉందండి. మీకు నచ్చిన ఏ శారీ అయినా మీరు పిక్ చేసుకోవచ్చు.
ఇదిగోండి ఇది పళ్ళు అండి, గ్రీన్ బ్లౌజ్, sari.
ఓకే, స్ట్రైప్స్ పళ్ళు and tissue blouse. All over sari మనకి ఫ్లవర్ డిజైన్.
ఇవన్నీ వీవింగ్ మిస్టేక్ అంటే, వీవింగ్ అంటే పెద్ద పెద్ద హోల్ ఏమి ఉండవండి. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్ కానీ అంచు దగ్గర పోవటం కానీ అలా ఉంటాయండి.
Okay, 900 rupees shipping charge additional ఉంటుందండి. సివడి ఆప్షన్ ఉండదు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఇవి బ్లౌజ్ పీసులు అండి, మీటర్ ముక్కలు.
ఓకే, రూబీ వస్తుందా?
అవునండి,
ప్లెయిన్ బ్లౌజ్ పీసెస్ అండి. ఇప్పుడు పెట్టుబడులు మ్యారేజ్ సీజన్లో యూజ్ ఉంటుంది కదా.
అవునండి, మీటర్ ముక్కలు.
Okay, metre.
ఇదిగోండి కలర్స్. కట్టకొచ్చి 50 ఉంటాయండి. కట్ట కట్ట తీసుకోవాలండి, సింగిల్ లేవు ఇవి.
ఓకే,
ఇది ఒక్కటే సింగిల్ ఇవ్వమండి, కట్ట లెక్క ఏదైనా. కలర్స్ చూడండి, మంచి మంచి కలర్స్ ఉంటాయి,
మీకు బ్లాక్ వైట్ కాకుండా రిమైనింగ్ అన్నీ వస్తాయండి.
అన్నీ ఉంటాయి.
ఇది ఇంకా 50 తీసుకోవాలండి.
బ్లాక్ వైట్ ఉండదండి పెట్టుబడికి.
ఆఫ్ అట్లా ఏమన్నా ఇస్తారు?
ఆఫ్ ఇవ్వమండి, కానీ ఏదన్నా ఒకటి రెండు అంటే ఇస్తాం అప్పుడు ఆఫ్.
ఓకే,
ఎక్కువ శాతం కట్ట లెక్కే అమ్ముతాం ఇవి.
ఎంత వస్తుంది ఒక్కొక్క పీస్?
మీటర్ బ్లౌజులు అండి.
కాస్ట్?
కాస్ట్ 60 రూపీస్ అండి.
ఓకే, 1 మీటర్ వస్తుందండి, 60 రూపీస్ ఈచ్ పీస్.
అవునండి.
ఇలా ఇంకా మీకు అన్నీ కూడా ప్లెయిన్ సాలిడ్ కలర్స్ ఉంటాయి, light colours and dark colours. Mostly dark colours ఎక్కువ ఉన్నాయండి.
లైట్ కలర్స్ ఉండవండి. పెట్టుబడికి కానీ మీకు సేల్స్కి కానీ బాగా వెళ్తాయండి ఇవి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
పోచంపల్లి శారీస్ అండి ఇవి.
ఓకే, మంచి వైన్ కలర్ అండి, wine with green combination.
ఇదిగోండి, ఇలా Pochampally design, ikat border లాగా.
Okay, border కూడా బాగుంది.
ఇవి 4 కలర్స్ వస్తాయండి. ఇవి చిన్న చిన్న ఫంక్షన్కి కానీ పెద్దోళ్ళకి కానీ చాలా బాగుంటాయండి.
ఓకే,
పెట్టుబడికి అవి బాగుంటాయి.
పెట్టుబడులకు కూడా బాగుంటుంది. ఇవి ఫ్రెషేనా అండి?
ఫ్రెష్ ఏనండి, డ్యామేజీ కాదు.
ఓకే, ఇది కూడా చాలా బాగుందండి, మంచి స్నఫ్ కలర్ పళ్ళు
ఇదిగోండి పళ్ళు, శారీ.
అండ్ శారీ మొత్తం మస్టర్డ్ కలర్ అండి. సూపర్ ఉంది కలర్ అయితే. కాస్ట్ అండి?
ఓన్లీ 1250 అండి.
1250. ఓకే
నావీ బ్లూ అండి.
ఓకే, పోచంపల్లి శారీస్ అండి, మీకు ఫ్రెష్ వస్తాయి.
ఇదిగోండి పళ్ళు, Blouse, sari.
Okay, all over saris కూడా మనకి మంచి డార్క్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ కూడా హెవీ డిజైన్స్ ఉన్నాయండి.
ఇదిగోండి ఇది పర్పుల్ కలరు,
శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. Okay, with green
పళ్ళు, sari.
all over sari. Okay, 1200 rupees, shipping charge additional ఉంటుంది. ఇవి 4 కలర్స్ ఏనండి, ఇంకా కలర్స్ ఏమన్నా వస్తుంది?
4 కలర్స్ ఏనండి ఇవి.
4 కలర్స్ వస్తాయి. ఓకే, మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే షేర్ చేసేయండి. హెవీ క్వాలిటీ ఉంది, క్వాలిటీ కూడా బాగుంది.
ఇవి టసల్ సిల్క్ అండి.
Tussar silk. Okay
అవునండి, గ్యాప్ బార్డర్ వస్తుంది.
okay, and border కూడా చక్కగా మనకి డైమండ్ షేప్లో డిజైన్.
పళ్ళు అండి. బ్లౌజ్ కూడా జకార్డ్ బ్లౌజ్ అండి.
ఓకే,
శారీ మొత్తం ఇది.
మ్యాంగో డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా హెవీ వచ్చిందండి, జకార్డ్ బ్లౌజ్ అండ్ హ్యాండ్స్ కూడా సేమ్ శారీలో వచ్చిన బోర్డర్ వస్తుంది.
అవునండి. ఇదిగోండి, ఇది లెమన్ ఎల్లోకి బచ్చల పండు కలర్ అండి.
వెరీ లైట్ వెయిట్ ఉందండి శారీ మొత్తం, సూపర్ లైట్ వెయిట్ ఉంది.
పళ్ళు అండి, బ్లౌజ్, శారీ.
ఓకే ఓకే, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ శారీ.
ఇదిగోండి, ఇది బిస్కెట్ కలర్కి మెరూన్ బార్డర్ అండి.
ఓకే, ఇది కూడా సూపర్ మంచి కలర్ అండి.
పళ్ళు అండి, బ్లౌజ్, శారీ అండి.
ఓకే
ఇదిగోండి, ఇది బేబీ పింక్ అండి.
ఓకే, ఇవి ఫ్రెష్ అయినా అండి?
బేబీ పింక్ గ్రీన్ అండి. ఫ్రెష్ ఏనండి.
ఓకే, మనకి చక్కగా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి.
ఇదిగోండి, అన్ని డ్యామేజీ ఉండవండి మా దగ్గర. డ్యామేజీ కూడా అమ్ముతాం, ఫ్రెష్ కూడా అమ్ముతా ఉంటాం.
ఓకే,
అందరూ ఓన్లీ డ్యామేజీ అనుకుంటారు, మేము డ్యామేజీ కూడా అమ్ముతాం, ఫ్రెష్ అమ్ముతాం అలా.
ఇవి కాస్ట్ ఎట్లా అండి?
ఇదిగోండి, ఇవి కూడా 1250 ఏనండి బ్లౌజ్ ఇది.
ఇది కూడా కలర్ సూపర్ ఉందండి, మంచి సీ గ్రీన్కి red colour,
శారీ. ఇదిగోండి, ఇది చూడండి, పీచ్ కలర్కి purple colour border.
purple colour. Okay, colours చాలా బాగున్నాయండి.
ఇదిగోండి పళ్ళు, blouse, sari.
Okay, all over sari మీకు చాలా లైట్ వెయిట్ ఉందండి. మీ శారీలో చూస్తే మ్యాంగో డిజైన్ ఒక్కటే కాదు.
దీంట్లో డిజైన్స్ మారుతూ ఉంటాయి, కలర్స్ మారుతూ ఉంటాయండి. ఇంకా డిజైన్స్ బోల్డ్ ఉన్నాయి.
ఓకే
మేము ఓన్లీ ఒక డిజైనే తీసుకొచ్చాం.
ఓకే, శారీ మొత్తం కూడా మనకి జరీ లైన్స్ వస్తుంది, బట్ చాలా లైట్ వెయిట్ ఉందండి. Only 1250 rupees, shipping charge additional ఉంటుందండి. మోర్ కలెక్షన్ చూడాలి అంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. మీకు రీసెలర్స్ కూడా మంచి సపోర్ట్ ఉంటుందండి. డైలీ కూడా మీకు స్టాక్ అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
పట్లండి, టిష్యూ పట్లు, ఫ్రెష్ ఏనండి, డ్యామేజీ కాదు.
ఓకే,
ఇదిగోండి కలర్,
ఆల్ ఓవర్ వీవింగ్స్ వస్తాయండి అండ్ బిగ్ బోర్డర్స్ వస్తాయి.
ఇదిగోండి
ఓకే, And next sari orange. ఒకసారి ఓపెన్ చేద్దామా?
ఒకసారి ఓపెన్ చేద్దాం చూడండి.
ఓకే, డిజైన్స్ మారిపోతాయి కదా? ఓకే,
అవునండి, డిజైన్ మారుతూ ఉంటాయి, కలర్స్ మారుతూ ఉంటాయి.
ఆల్ ఓవర్ డిజైన్సా?
ఇదిగోండి పళ్ళు అండి, ఇది
ఓకే, రిచ్ పళ్ళు అండి.
బ్లౌజ్, శారీ మొత్తం ఇదేనండి.
ఇంకా ఆల్ ఓవర్ డిజైన్ కూడా మనకి ఇలా హెవీ వీవింగ్ వస్తుందండి. మీరు చూడొచ్చు, వీవింగ్ కూడా హెవీగా వస్తుంది. అండ్ బోర్డర్ కూడా చూసినట్లయితే బిగ్ బోర్డర్ వస్తుంది.
వెయిట్ లెస్ అండి, బరువు కూడా లేవు శారీస్.
ఓకే, ఫ్రెష్ వస్తుంది కదా? ఫ్రెష్ వస్తుంది.
ఫ్రెష్ అండి, డ్యామేజీ కాదు.
ఓన్లీ 4 కలర్స్? కలర్స్ ఇంకా ఉంది.
కలర్స్ ఉంటాయండి.
ఓకే
ఇదిగోండి ఇక్కడ షోలో ఉన్న కలర్స్ అన్నీ అవేనండి.
ఓకే ఓకే, మీకు డిజైన్స్ మారుతాయండి. ఇప్పుడు మనం పర్పుల్ చూసాం కదా, అందులో సెకండ్ డిజైన్ అనమాట మీకు షోలో వేసినవి. ఇలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, ఫ్రెష్ వస్తాయండి. మీకు ఎలాంటి మిస్ప్రింట్స్ అలా ఏమి ఉండదు.
ఫ్రెష్ అండి, ఇవన్నీ డ్యామేజీ కాదు, ఫ్రెష్.
కాస్ట్ అండి
ఓన్లీ 1750 అండి.
1750 రూపీస్.
ఇవన్నీ 10, 5000 అలా ఉంటాయండి. ఈ డిజైను 1750లో చేయించాం ఉగాది స్పెషల్గా.
ఓకే, ఉగాది స్పెషల్ ఆఫర్ ఏంటండి, ఓన్లీ 1750 రూపీస్. kuppadam కదా, kuppadam pattu శారీ వస్తుంది.
అవునండి, టిష్యూ kuppadam పట్టు.
ఓకే, బోర్డర్స్ చూడొచ్చండి. మనకి చూడండి ఎంత పెద్ద బిగ్ బోర్డర్ ఉందో. కస్టమైజేషన్కి పిల్లలకి కానీ అలా లెహెంగా స్టిచ్ చేసినా చాలా బాగుంటుంది.
పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి బాగుంటాయి. పిల్లలు లంగా కూడా కుట్టిస్తున్నారండి.
హాఫ్ శారీస్కి అలా కూడా చాలా బాగుంటుందండి. ఇంకా వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి, కలెక్షన్ చూసుకుని తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి కాంచీపురం పట్లు అండి.
Okay,
ఇదిగోండి
all over sari silver weave వచ్చిందండి.
పళ్ళు అండి,
ఓకే, బోర్డర్ చూడండి చాలా బాగుండింది.
Blouse,
Okay, contrast blouse, all over sari weaving అండి, కంప్లీట్ కూడా వీవింగ్ వచ్చేస్తుంది.
sari వీవింగేనండి. ఇదిగోండి ఎల్లోకి గ్రీన్,
మిస్టేక్ ఉంటుందా అండి? అండ్ నెక్స్ట్ శారీ.
ఎల్లోకి గ్రీన్ అండి.
ఓకే, శారీస్ మాత్రం సూపర్ ఉన్నాయండి.
ఇది బ్లౌజ్, శారీ.
వీవింగ్ మిస్టేక్ అండి? వీవింగ్ మిస్టేక్ ఉంటుంది.
అవునండి, ఫ్రెష్ కాదు, వీవింగ్ మిస్టేక్ అండి.
ఓకే
ఫ్రెష్ అయితే 5000 6000 అలా ఉంటాయండి. ఇదిగోండి పళ్ళు,
ఓకే, పీకాక్ డిజైన్ చూడండి ఎంత బాగుండిందో.
బ్లౌజ్, డబల్ బార్డర్ అండి.
ఓకే, అవును బాగుంది.
ఇదిగోండి శారీ.
సిల్వర్ బోర్డర్ అలాగే గోల్డ్ రెండు వచ్చాయండి.
కొంతమంది డబుల్ బార్డర్ అడుగుతున్నారు, కొంతమంది సింగిల్ బార్డర్ అడుగుతున్నారండి. ఇదిగోండి ఇది పళ్ళు,
Parrot green with red combination అండి, ఇలా వస్తుంది.
పళ్ళు అండి.
Okay,
శారీ అండి, sari colour కూడా, Sari మొత్తం వీవింగ్ అండి.
all over sari. Okay,
ఇది ప్రింట్ కాదు, వీవింగ్ ఏనండి.
కంప్లీట్ హెవీ వీవింగ్ అండి. అండ్ బోర్డర్ కూడా మీరు దగ్గరగా చూడొచ్చు. వీటికి కూడా ఎక్కడైనా బ్లౌజ్ మిస్ అవ్వచ్చండి.
ఇదిగోండి
మోస్ట్లీ వస్తాయి, ఎక్కడైనా 1 or 2 శారీస్కి మాత్రం మిస్ అవుతాయి.
రావు అలా. ఇదిగోండి పళ్ళు,
ఓకే,
బ్లౌజ్,
ఇది ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి అలాగే పీకాక్ ప్రింట్ కూడా వచ్చింది.
శారీ అండి.
All over sari. Okay, ఇది కూడా డబుల్ స్టెప్ బోర్డర్ వస్తుందండి.
డబుల్ సింగిల్ అలా వస్తూ ఉంటాయండి. ఇదిగోండి చూడండి, లెమన్ ఎల్లో, చక్కగా లెమన్ ఎల్లోకి రెడ్ బార్డర్ అండి.
ఓకే, సూపర్ ఉంది శారీ చూడండి ఎంత బాగుందో.
పళ్ళు, బ్లౌజ్,
ఓకే
శారీ అండి.
ఓకే, కలంకారీ డిజైన్ వస్తుంది.
ఇది గ్రీన్ కలర్ అండి.
పిచ్వాయి ప్రింట్ వచ్చిందండి పట్టు మీద.
ఇది పళ్ళు అండి.
ఓకే.
ఇది blouse,
Self border, self blouse వస్తుంది.
ఇది వీవింగ్ మీద ప్రింట్ అండి.
ఓకే.
ఈ design weaving design మీద ప్రింట్ అండి ఇవి.
all over sari మీద వీవింగ్ వచ్చి పైన ప్రింట్ వస్తుంది.
అవునండి, ఫస్ట్ సారి పోయిన వీడియోలో వీవింగ్ ఒకటే వేసామండి.
ఓకే, రెండు వస్తాయి. అవును.
ఇప్పుడు వీవింగ్ మీద ప్రింట్ కూడా ఉన్నాయండి.
ఓకే.
వీడియోలో చూసి సేమ్ ఇదే ఒక శారీ తీసుకొచ్చి మాకు ఇవే కావాలి, ఇవి వేరే అవి వేరే అంటున్నారండి. ఇవన్నీ వీడియో సరిపోదని మొత్తం పెట్టడానికి మేము కొన్నే పెడతామండి.
ఓకే.
ఇదిగోండి పళ్ళు, ఇది బ్లౌజు.
ఓకే.
మీరు స్క్రీన్ షాట్ కంపల్సరీ అండి. స్క్రీన్ షాట్ లో కూడా సేమ్ ఇవి మీరు అరగంటలో అయిపోవచ్చు, గంటలో అయిపోవచ్చు అలా అండి. ఇవి లేకపోయినా వేరే ఐటమ్ అయినా ఇస్తాం దీంట్లోనే.
ఇలాంటి కలెక్షన్లోనే ఇదే ఫ్యాబ్రిక్ వస్తుంది. ఈ ప్యాటర్న్లో మీకు డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ వస్తాయండి.
ఇదిగోండి, ఇది ఒక కలర్ అండి.
ఓకే.
ఇదిగోండి గ్రీన్ కలర్ పళ్ళు అండి.
పళ్ళు అండ్ శారీ. ఓకే.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
శారీ
కాస్ట్ రేంజ్ ఎట్లా అండి?
1800 అండి.
1800.
అవునండి, ఇవి మొత్తం ప్రింట్ కాదండి, వీవింగ్.
Okay, 1800 shipping charge ఉంటుందండి.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇవి ప్రింట్ కాదు, వీవింగ్. వీవింగ్ మీద ప్రింట్ అండి.
వీవింగ్ పైన ప్రింట్. ఓకే.
ఇదిగోండి కలంకారీ డిజైన్. ఇదిగోండి పళ్ళు, బ్లౌజు, శారీ అండి.
ఓకే. పళ్ళు, All over sari orange shade వస్తుందండి. ఆరెంజ్ అండ్ ఎల్లో షేడ్ వస్తుంది and gap border combination.
ఇదిగోండి, ఇది పెసర్ కలర్ అండి. పెసర్ కలర్ కి పింక్ బార్డర్, డబల్ బార్డర్ చూడండి ఎంత బాగుంది.
Okay, swan combination అండి. చూడండి అసలు శారీ.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్, శారీ అండి.
ఓకే. ఓకే. అండ్ శారీ బోర్డర్స్ కూడా చూడొచ్చు. మనకి పీకాక్స్ కాంబినేషన్తో హెవీ బోర్డర్స్ అండి. డబుల్ స్టెప్ బోర్డర్స్ వచ్చాయి. ఈ ప్రైస్కి అయితే చాలా రీజనబుల్ అండి.
ఇదిగోండి, ఇది పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ కి గ్రీన్ బార్డర్ అండి.
Green border.
పళ్ళు,
ఓకే.
దీనికి బ్లౌజ్ లేదండి.
ఓకే, బ్లౌజ్ మిస్ అయిందండి దీనికి.
శారీ చెప్పాం కదండి ఫస్ట్ వీడియోలోనే ఒక్కొక్క దానికి బ్లౌజ్ ఉండదని.
ఓకే.
ఇదిగోండి, ఇది ఒక కలర్ అండి, పింక్ అండి.
ఇది కూడా చాలా బాగుందండి. జనరల్గా ఈ డిజైన్ మనకి ఒక 30,000, 25,000 ఆ బడ్జెట్లో వస్తుందండి ఈ డిజైన్.
పళ్ళు,
అందులో రెప్లికా డిజైన్ అనమాట.
బ్లౌజ్ అండి,
ఓకే.
శారీ.
బ్లౌజ్ కూడా చక్కగా చిన్న బుటీస్తో వచ్చింది. ఓకే, బాగుండింది. అండ్ నెక్స్ట్ ఇంకొక ever green colour combination.
ఇదిగోండి పళ్ళు అండి,
Okay.
Blouse,
Okay, contrast blouse and all over sari అండి.
sari.
సూపర్ ఉంది కదా.
లెమన్ ఎల్లో అండి ఇది. ఇదిగోండి పళ్ళు,
ఓకే.
బ్లౌజ్, శారీ.
ఇవి నార్మల్గా అయితే మనకి 5,000, 6,000 ఆ రేంజ్ ఉండే పట్టు శారీస్ అండి.
అలా ఉంటాయండి. ఇవి వీవింగ్ మిస్టేక్ కాబట్టి 1800 అండి. ఇదిగోండి స్కై బ్లూ అండి ఇది, లెమన్ ఎల్లోకి పళ్ళు, బ్లౌజ్, శారీ.
ఓకే, లెమన్ ఎల్లోకి sky blue with birds design అండి. బర్డ్స్ ప్యాటర్న్ కూడా లైక్ డిజిటల్ ప్రింట్ లాగా అలా ఇచ్చారండి. కాంబినేషన్ అనేది చాలా బాగుండింది.
ఇదిగోండి, ఇది ఒక పళ్ళు, బ్లౌజ్, శారీ అండి.
ఓకే, శారీ. ఓకే, ఇది కూడా హెవీ డిజైన్ అండి. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి.
లైట్ ఆరెంజ్ కలర్ అండి. ఇంకా కలర్స్ డిజైన్స్ బోల్డ్ ఉన్నాయండి, కాకపోతే వీడియోలో సరిపోదని కొంచెమే పెడుతున్నాం. బ్లూ పళ్ళు అండి,
ఓకే, ఆరెంజ్ అండి, బ్రైట్ కలర్ వస్తుంది.
బ్లౌజ్, శారీ.
All over sari.
ఇదిగోండి green sari, red పళ్ళు, ఇదిగోండి పళ్ళు, blouse, sari.
Okay, red border and pallu red contrast. Okay okay, flower design వస్తుందండి. All over sari flower and bird combination and patterns చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి కదా. మీకు నచ్చితే సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. స్క్రీన్ షాట్ అయితే షేర్ చేయండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. అలాగే మోర్ అప్డేట్స్ కనుక చూడాలి అంటే వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసాము. రీసెలర్స్ కూడా సపోర్ట్ ఉంటుందండి. మీరు చక్కగా అందులో జాయిన్ అవ్వచ్చు.
మా దగ్గర అన్ని రకాలు ఉంటాయండి. కాటన్ అన్ని మోడల్స్ ఉంటాయి. కాటన్లో మీనా, ఆషికి, కరిష్మా అన్ని రకాలు ఉంటాయి. పట్టు చీరల్లో కూడా కంచి పట్లు, ధర్మవరం పట్లు, ఉప్పాడ పట్లు, కుప్పడాలు అన్ని రకాలు ఉంటాయండి.
ఓకే,
డ్యామేజే కాదండి, ఫ్రెష్ కూడా అమ్ముతాం. జాకెట్ ముక్కలు కూడా అన్ని రకాలు ఉంటాయండి మా దగ్గర.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so.